Bhaskar's area ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి దినపత్రికల్లోని వివిధ విషయాలను మనం గమనించినట్లయితే డిఎస్సికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. డిఎస్సిలోని తప్పుల సవరణకు మరో అవకాశం ఇవ్వడం జరిగింది. డిఎస్సి దరఖాస్తులో వెసులుబాటు. ఆల్రెడీ చాలామంది డిఎస్సికి APPLY చేసిన వారు వారి యొక్క previous TET hall ticket numbers కానీ, లేదా మొబైల్ ఫోన్ నంబర్స్ కానీ, అలాగే వారి యొక్క పేర్లు కానీ తప్పుగా నమోదు చేయడం జరిగింది. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా వారు మేము ఈ డీటెయిల్స్ తప్పుగా ఎంటర్ చేసాం, మరి సరి చేసుకోవచ్చా అని చాలామంది అడిగినప్పుడు మనం లేదు అని సమాధానం చెప్పాం. కానీ అలాంటి వారికి ఇప్పుడు APDSC మరో అవకాశం ఇచ్చింది. ఏవైతే వివరాలు మీరు తప్పుగా ఎంటర్ చేసింటారో వాటిని మార్చుకోవడానికి డిఎస్సి వెబ్సైట్కి వెళ్ళి మీరు మార్చుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే డిఎస్సి దరఖాస్తు చేసిన సమయంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ హాల్ టికెట్ నంబర్లు కానీ, లేదా మీ పేరు కానీ, లేదా మీ తల్లిదండ్రుల పేరు కానీ, లేదా చరవాణి సంఖ్య అంటే మొబైల్ నంబర్ కానీ తప్పుగా వివరాలు ఎంటర్ చేసింటే వాటిని మీరు మరీ సరి చేసుకునేందుకు మరో అవకాశం కల్పిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంధ్యారాణి గారు తెలిపారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏమేమి మార్చుకోవచ్చు అంటే ఇంతకుముందు ఎంటర్ చేసిన టెట్ డీటెయిల్స్ కానీ, లేదా మీ పేరుకు సంబంధించి వివరాలు కానీ, లేదా మీ పేరెంట్స్కు సంబంధించిన వివరాలు కానీ, లేదా మొబైల్ ఫోన్ నంబర్ అనేది మనం కరెక్ట్గా ఇస్తేనే మనం నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి మీరు మొబైల్ నంబరే తప్పుగా ఇస్తే ఎగ్జామ్ సెంటర్ని ఆఫ్ చేయడానికి మనకు అవకాశం అనేది ఉండదు. అందుకోసమే మొబైల్ నంబర్ ఎవరైనా తప్పుగా ఇచ్చింటే కంపల్సరీగా మీ యొక్క మొబైల్ నంబర్ని మార్చుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంటుంది. మరి దీనికి అవకాశాన్ని శుక్రవారం నుంచి అనగా నవంబర్ 30 నుంచి డిసెంబర్ 4వ తేదీ వరకు ఈ అవకాశం కల్పించినట్లు వెల్లడించారు. ఈ అభ్యర్థులు చరవాణులకు డిసెంబర్ 5న సంక్లిప్త సందేశాలు పంపుతామన్నారు. ఇక డిసెంబర్ 6న పరీక్షా కేంద్రాలకు ఐచ్ఛికాలు నమోదు చేయాలని సూచించారు. వెబ్సైట్లోని ఫిర్యాదు బాక్స్లో వారి వివరాలను నమోదు చేస్తే ఆన్లైన్ ద్వారా సరిచేస్తామని వెల్లడించారు. ఇక డిఎస్సిలో తప్పులు సరిచేసుకునేందుకు అవకాశం అని మరో దినపత్రిక అయినటువంటి సాక్షిలో మనం చూడొచ్చు. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కె సంధ్యారాణి వెల్లడి. ఇందులో మరిన్ని వివరాలు ఉన్నాయి. ఏమి అంటే డిఎస్సి 2018కి సంబంధించి దరఖాస్తు సమయంలో టెట్ హాల్ టికెట్ నంబర్లు తప్పుగా రాసిన అభ్యర్థులకు వాటిని సరిచేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. అభ్యర్థుల నుంచి పెద్ద సంఖ్యలో విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో మరోసారి సవరణకు అవకాశం ఇచ్చినట్లు గురువారం ప్రకటనలో పేర్కొన్నారు. నవంబర్ 30వ తేదీ సాయంత్రం నుంచి డిసెంబర్ 4 అర్ధరాత్రి వరకు csc.ap.gov.in వెబ్సైట్లో టెట్ హాల్ టికెట్ నంబర్లలో ఏవైనా సవరణలు ఉంటే వాటిని చేసుకోవచ్చని పేర్కొన్నారు.
ఈ అభ్యర్థులు మొబైల్స్కు డిసెంబర్ 5న SMS అంటే సంక్షిప్త సందేశాలు పంపుతామని, తర్వాత వారు డిసెంబర్ 6న సెంటర్కు సంబంధించిన ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. ఇక డెమోగ్రఫీ వివరాలు అంటే పేర్లు, తల్లిదండ్రుల పేర్లు, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఇలాంటివి ఏవైనా ఉంటే సరి చేసుకోవాలని అభ్యర్థులు సైతం తమ వివరాల్ని కమిషనర్ వెబ్సైట్లో ఉన్న ఫిర్యాదు బాక్స్లో ఆన్లైన్లో నమోదు చేసినట్లయితే సరి చేస్తామని సంధ్యారాణి గారు తెలిపారు. ఇక్కడ మీరు ఏవైనా కానీ వివరాలు తప్పుగా ఉంటే వాటిని మీరు ఎడిట్ చేసుకున్న తర్వాత మీకు డిసెంబర్ 5న మెసేజ్ అనేది వస్తుంది వాటికి సంబంధించి. తర్వాత డిసెంబర్ 6న సెంటర్కి సంబంధించిన ఆప్షన్స్ని ఇచ్చుకోవచ్చు. ఇక ఏ విధంగా మనం వీటిని చూడొచ్చు అనేది మనం దీనికోసం మనం csc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఒక లింక్ డిఎస్సి రిక్రూట్మెంట్ అనే లింక్ క్లిక్ చేసిన ఈ వెబ్సైట్లోకి వస్తాం. లేదా మీరు డైరెక్ట్గా ఇదే అయినా ఓపెన్ చేయొచ్చు. దీని యొక్క వెబ్ అడ్రస్ https://apdsc.apcfss.in అనే ఈ వెబ్సైట్ లింక్ని మీరు నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చింటాను. మీరు దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఈ లింక్ ఓపెన్ చేస్తే ఇందులో మనకి ఈ పక్క ఇంపార్టెంట్ లింక్స్ అని మనం చూడొచ్చు. ఈ ఇంపార్టెంట్ లింక్స్లో ఫస్ట్ ఆప్షన్ ఏముంది, update previous TET details service బ్రాకెట్లో SALP TGT అనే ఆప్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. మనం ఈ లింక్ని ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూడొచ్చు, candidates applied with wrong previous TET details in online application are only allowed to modify previous TET details. Previous TET details ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో వారు కేవలం తప్పుగా ఎంటర్ చేసిన వాళ్ళు మాత్రమే వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేసి టెట్ డీటెయిల్స్ని మార్చుకోండి అనే విషయం మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి మార్చుకోవాలంటే ఏమేం కావాలి? Candidate ID, date of birth, Aadhaar number అనేవి ఉండాలి. వీటి ద్వారా మీరు మీ యొక్క ప్రీవియస్ టెట్ హాల్ టికెట్ నంబర్స్ని తప్పుగా ఎంటర్ చేసింటే వాటిని మీరు మాడిఫై చేసుకోవచ్చు. ఒక్కసారి once candidate submitted details not entertained for any updation and deletion. Okay, ఇక్కడ కూడా మీరు జాగ్రత్త వహించాలి. ఎందుకు జాగ్రత్త వహించాలి అంటే ఒక్కసారి మీరు మళ్ళీ మాడిఫికేషన్ కోసం ఎంటర్ అయ్యి మీ డేటా అంతా సబ్మిట్ అయిన తర్వాత మళ్ళీ మేము అప్డేట్ చేసుకుంటాము అంటే మీకు ఇక్కడ అవకాశం ఇవ్వబడదు. కేవలం ఇది కూడా ఒక్కసారికి మాత్రమే పనిచేస్తుంది. ఇంతకు ముందు మాదిరిగానే ఇప్పుడు కూడా ఈ ఎడిట్ ఆప్షన్ అనేది కేవలం ఒక్కసారికి మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ మళ్ళీ మార్చుకోవాలంటే మనకు కుదరదు. సో కొంచెం జాగ్రత్తగా మీ ఫోన్ నంబర్స్ కానీ ఇవన్నీ కానీ ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. మరీ మరీ అంటే అవకాశం అనేది ఉండదు.
ఇక్కడ మనం ఎడిట్ చేసేటప్పుడు మన డీటెయిల్స్ని ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇక్కడ మనం డిలీట్ చేయడం లేదు, మన యొక్క డేటాని ఎడిట్ చేసుకుంటున్నాం. ఇంతకుముందు మాదిరి డిలీట్ అప్లికేషన్ అని మొత్తం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని మాత్రమే ఇక్కడ సరి చూసుకోవచ్చు. మరి వాటి కోసం ఏం చేయాలి, ఏం కావాలి అంటే మీరు క్యాండిడేట్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. క్యాండిడేట్ ఐడి అంటే మీరు డిఎస్సికి APPLY చేసినప్పుడు మీకు ఒక ప్రింట్అవుట్ వచ్చి ఉంటుంది. ఆ ప్రింట్అవుట్లో మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది క్యాండిడేట్ ఐడి లేదా రెఫరెన్స్ ఐడి అని ఉండొచ్చు. ఓకే, క్యాండిడేట్ ఐడి అన్న రెఫరెన్స్ ఐడి అన్న రెండు ఒకటే. మీరు దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయొచ్చు. దాని తర్వాత మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయంగానే మీకు సంబంధించిన వివరాలు వస్తాయి. అందులో ఏవైతే మీరు తప్పుగా ఎంటర్ చేశామని అనుకుంటుంటారో వాటన్నిటిని మాడిఫై చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. మీకు డిసెంబర్ 5వ తేదీన మెసేజ్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం టెట్కి సంబంధించిన డీటెయిల్స్ తప్పుగా ఎంటర్ చేసింటే వాటిని మనం మాడిఫై చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఉన్నటువంటి మరొక ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం ఏంటి అంటే 309 AEE పోస్టులకు NOTIFICATION అనేది విడుదల చేయడం జరిగింది. దీన్ని APPSC వారు రిలీజ్ చేశారు. దీనికి డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 24 వరకు దరఖాస్తులు మనం APPLY చేసుకోవచ్చు. ఇక పరీక్ష అనేది ఆబ్జెక్టివ్ ప్రశ్నల రూపంలో ఉంటుంది, నెగిటివ్ మార్కులు కూడా ఉంటాయి. ఇది APPSC ఎగ్జామ్ కాబట్టి ఇందులో నెగిటివ్ మార్కులు కూడా ఉంటాయి. మరి ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది. ఏది ఆఫ్లైన్లో ఉంటుంది అంటే స్క్రీనింగ్ ఫస్ట్ ప్రిలిమ్స్ అనేవి ఆఫ్లైన్లో ఉంటాయి, మెయిన్స్ అనేవి ఆన్లైన్లో ఉంటాయి. మరి దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే 309 AEE పోస్టుల భర్తీకి NOTIFICATION, 18,450 పోస్టుల భర్తీ అంటూ సెప్టెంబర్లో ప్రకటన, డిసెంబర్ 23 వరకు ఫీజు చెల్లింపు గడువు, 2019 ఫిబ్రవరి 10న స్క్రీనింగ్ టెస్ట్, ఏప్రిల్ 1, 2 తేదీల్లో మెయిన్ పరీక్ష. ఇవి దీనికి సంబంధించిన మెయిన్ హెడ్డింగ్స్. APPSC తొలి NOTIFICATION, AEE 309 పోస్టుల దరఖాస్తుల స్వీకరణ. ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు APPSC శ్రీకారం చుట్టింది. ఆర్థిక శాఖ ఆమోదించిన పోస్టుల్లో భాగంగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ AE విభాగంలో 309 పోస్టుల భర్తీకి గురువారం తొలి NOTIFICATION విడుదల చేసింది. ఇక వరుసగా వారీగా APPSC నుంచి నోటిఫికేషన్ల జాతర ప్రారంభం కానుంది. AEE పోస్టులకు అర్హులైన అభ్యర్థులంతా APPSC కమిషన్ వెబ్సైట్లోని డిఎస్సి డిసెంబర్ 3వ తేదీ నుంచి 24వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తులు పంపాలి. ఈ పోస్టులకు అభ్యర్థుల వయోపరిమితి 18 నుంచి 42 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు అదనంగా వయోపరిమితి సడలింపు ఉంటుంది. జోన్లు, కేటగిరీల వారీగా పోస్టులు, విద్యార్హతల పరీక్షలు, SYLLABUS, ఫీజుల వివరాలన్నీ కూడా psc.gov.in అనే వెబ్సైట్లో పొందుపరిచినట్లు APPSC commissioner chairman P Uday Bhaskar తెలియజేశారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో విభాగాల వారీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామన్నారు. మరిన్ని నోటిఫికేషన్లు రాబోతున్నాయి. APPSC ద్వారా ఇక నోటిఫికేషన్ల జాతర మొదలు కానుంది. పోస్టులు తక్కువగా ఉన్నప్పటికీ దాదాపు 36 విభాగాల ఉద్యోగాల భర్తీకి అధికారులు చర్యలు ప్రారంభించారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన 18,450 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదించింది. ఇందులో డిఎస్సి పోస్టులకు APPSC నుంచి మినహాయించారు. వాటిని పాఠశాల విద్యా పరిధిలోనే నిర్వహిస్తున్నారు. మిగిలిన పోస్టులకు భర్తీ ప్రక్రియను APPSC నిర్వహిస్తుంది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులతో పాటు వైద్య ఆరోగ్య శాఖ, హోంశాఖ, ఉన్నత విద్యాశాఖ, సచివాలయం తదితర విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు NOTIFICATION విడుదల చేస్తారు. గ్రూప్ 1 కేటగిరీలో 9 విభాగాల నుంచి 182, గ్రూప్ 2 కేటగిరీలో 11 విభాగాల నుంచి 337 ఖాళీలకు నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. గ్రూప్ 3 కేటగిరీలో 2 విభాగాల నుంచి 1670, హోంశాఖ పరిధిలో 10 విభాగాల నుంచి 3000 ఖాళీలు భర్తీకి యంత్రాంగం సిద్ధమైంది. ఉన్నత విద్యాశాఖలో 5 విభాగాల ద్వారా 725, మరో 37 విభాగాల నుంచి 1657 పోస్టులను భర్తీ చేయనున్నారు. అదనంగా మరికొన్ని పోస్టులు కలిసే అవకాశం ఉంది. వరుస వారి నోటిఫికేషన్ల జాతరలో నిరుద్యోగ యువత ఊరట చెందుతోంది. APPSC దరఖాస్తులు, ఫీజుల చెల్లింపు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో నిర్వహిస్తారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డాక 2016లో APPSC ద్వారా పలు పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టారు. ఇక రెండో విడతగా 2018లో నోటిఫికేషన్లు రానున్నాయి. ఇందులో తొలి నోటిఫికేషన్గా AE NOTIFICATION పోస్టులకు NOTIFICATION అనేది విడుదల చేశారు. ఇది ఏపీపీఎస్సికి సంబంధించి ఏఈకు సంబంధించిన ఉద్యోగాల ప్రకటనకు సంబంధించిన వివరాలు. ఇవే వివరాలు వివిధ దినపత్రికల్లో కూడా రావడం జరిగింది. 309 AE పోస్టులకు NOTIFICATION అని. ఇవి ఏఈకి సంబంధించిన వివరాలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కోసం మనం psc.ap.gov.in అనే వెబ్సైట్లో చూసుకోవచ్చు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందాలి అంటే మీరు BHASKARS AREA ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you friends.